ప్రభు అనే సుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దేవించి కాపాడునుగాక ఒకరోజు ఐగుప్తు దేశములో నుండి అబ్రహాము దాసీగా ఉండటకు ఆగరును తీసుకొని వచ్చారు కొన్ని రోజుల తరువాత షారమ్మ అబ్రహాముతో అంటుంది నా యజమానుడా ఇప్పటి వరకు మనకు సంతానము కలగలేదు నా వయసు ఏమో ఉడిగిపోతుంది నేనా ఇక గర్భము దాల్చేదానికి కూడా నా వయసు నాకు సహకరించదు గనుక నా దాసి అయిన హాగరును నువ్వు పెళ్లి చేసుకో అని షారమ్మ అబ్రహామును పిలిచి అబ్రహాముకు హాగర్నిచ్చి పెళ్లి చేసిందండి కొన్ని రోజుల తర్వాత ఆగరు గర్భవతిగా మార్చబడింది గర్భవతిగా అయినప్పటి నుండి ఆ ఇద్దరి మధ్యలో ఒక చిన్న కలవరాలు ఇద్దరి మధ్యలో చిన్న విభేదాలు కలిగాయి ఆగరికి శారమ్మకి ఇద్దరి మధ్యలో విభేదాలు కలిగినప్పుడు ఒకరోజు శారమ్మ కూడా అన్నది ఇక కష్టంగా ఉంది ఇంట్లో షారమ్మ అబ్రహాముతో చెప్తుంది ఆగురు నన్ను చూచినప్పుడల్లా నీచమైన దానిగా చూస్తుంది నన్ను అవమానకరంగా మాట్లాడుతుంది ఆగురు ప్రవర్తన సరిలేదు గనుక ఇంట్లో ఉంటే నేనైనా ఉండాలి తనైనా ఉండాలి అన్నట్లుగా అబ్రహాముతో షారమ్మ చెప్పింది ఇక్కడ అబ్రహాము కూడా శారమ్మతో ఒక మాట అన్నారు సరే దాసి నీ చేతిలో ఉంది కదా నీకు ఇష్టం వచ్చినట్లుగా చెయ్యి అని ఒక చిన్న సలహా ఇచ్చాడు షారమ్మ ఆగర్ని వదన పెట్టడం ప్రారంభించిందండి ఆ సమయంలో ఆగరు కూడా అబ్రహాముతో చెప్పి ఉండొచ్చు ఏమండి ఈ ప్రక్క చూస్తే నేను గర్భవతిని మరొక ప్రక్క చూస్తేనేమో మా అక్క నన్ను శ్రమ పెడుతుంది ఈ శ్రమను నేను తట్టుకోలేకపోతున్నాను లేచినా ఇబ్బందిగా ఉంది కూర్చున్నా ఇబ్బందిగా ఉంది ఆకులై అంత అన్నము తింటున్నా ఈ గుడారంలో చాలా ఇబ్బందిగా ఉంది నేనేం చేయలేకపోతున్నాను గనుక ఒకసారి నువ్వు అక్కతో మాట్లాడకపోయావా అని అడిగే ఉండొచ్చండి అప్పుడు అబ్రహాము కూడా అటు చెప్పలేక ఇటు చెప్పలేక అబ్రహాం ఇద్దరి మధ్యలో నలపబడుతున్నారు ఎన్ని రోజులని శ్రమను తట్టుకుంటుంది ఎన్ని రోజులని ఇబ్బంది పడుతుంది ఆ ఇబ్బందిని తట్టుకోలేక ఆ శ్రమను తట్టుకోలేక ఆ అమ్మ ఒక చిన్న ఆలోచన తీసుకుంది ఒక చిన్న నిర్ణయం తీసుకుంది ఇక్కడ ఉండి శ్రమ పడేదానికంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం నేను మంచిది అని ఆలోచించింది ఒకసారి ఆలోచించండి ఇంటిని విడిచి వెళ్ళాలి అని ఒక తలంపు ఎప్పుడు కలుగుతుందంటే ఇక సహించలేనంత శ్రమ కలిగినప్పుడు ఇక ఆ ఇంట్లో నిలవలేనంత నీడ లేనప్పుడు ఆ ఇంట్లో ఉన్నవారు ప్రేమ ఆదరణ ఆప్యాయత కంటికి కనబడక కనుమరుగై ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఎవరికైనా అండి శ్రమపరచబడుతున్న ఎవరికైనా ఒక ఆలోచన కలుగుతుంది ఇంతకాలం నేను ఉండి కూడా వ్యర్థమే ఇక మీదట కూడా ఉండి కూడా వ్యర్థమే అన్నట్లుగా ఒక నిర్ణయానికి వచ్చి వస్తారండి ఆ తల్లిగారు కూడా ఒక నిర్ణయానికి వచ్చింది వచ్చి ఇంట్లో ఎవరికి చెప్ప పెట్టకుండా ఇంటిని విడిచి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళుతుందో ఏ చోటకి వెళ్ళాలని ఆశ కలిగి వెళ్ళిందో అర్థం కాలేదు ఒక మాటలో చెప్పాలి అంటే ఆ అమ్మ ఎక్కడికి వెళుతుందో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి అండి ఒకవేళ వెళుతున్న ఆమెకి ఏమైనా తెలుసా అంటే ఆ అమ్మకు కూడా తెలియదు బాధను తట్టుకోలేక శ్రమను అనుభవించలేక పెడుతున్న కష్టమును భరించలేక ఇంటిని విడిచి పారిపోయి ఒక అరణ్యములో నిలిచిపోయింది ఒంటరిగా బయలుదేరింది ఒంటరిగా అరణ్యములో నిలిచిపోయింది ఇప్పుడు ఒంటరిగా నిలబడిన ఆ అమ్మ మనసులు మెదిలే మాట ఏంటంటే ఎవరు నన్ను అర్థం చేసుకోలేదు కదా అందరికీ నేను భారమైపోయాను అందరికీ నేను ఎక్కువైపోయాను నన్ను కట్టుకున్న నా భర్తే నన్ను విడిచిపెట్టేశాడు నేను నమ్మి వచ్చిన నా అక్కే నన్ను ఇంట్లో నుంచి గెంటి పడవేసింది ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోను ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది ఈ ఇవంటరితనములో నాకు మరణమే మేలు అన్నట్లుగా నిస్సాయ స్థితిలో పడిపోయి గొప్పగా కోల్చబడి తనకు తాను దూషించుకుంటూ ఒకవేళ చనిపోదామా అని ఆలోచన వస్తే కడుపులో బిడ్డ పెరుగుతుంది బిడ్డను చూచి ప్రాణమును తీసుకోలేక కడుపులో పెరుగుతున్న బిడ్డను చూచి ఒక నిర్ణయము తీసుకోలేక ఆ అమ్మ చావు బ్రతుకుల మధ్యలో కొట్టిమిట్లాడుతుందండి ఆ పరిస్థితుల్లో గొప్పగా కూల్చబడి కన్నీరు కార్చి వేదనకు గురైంది ఆ సమయంలో అందరూ విడిచిపెట్టారు కదా అందరూ ఆ యమ్మను మర్చిపోయారు కానీ ఆ యమ్మను సృష్టించిన సృష్టికర్త ఆ యమ్మను మర్చిపోలేదండి ఆ యమ్మను నిర్మించిన నిర్మాణకుడు ఆ యమ్మను మర్చిపోలా ఆ యమ్మను కనుగొన్నాడంటండి ఎలాంటి పరిస్థితులలో దిక్కు తోచని పరిస్థితులలో ఎలాంటి పరిస్థితులలో చిమ్మ చీకట్లో నిలబడినట్లుగా ఒంటరితనములో నిలబడిన పరిస్థితులలో ఇంటి మీద ఉన్న పిచ్చుకోవలే గూడు చెదిరిపోయి అల్లల్లాడుతున్న పిచ్చుకోవలే మనుషుల సహాయము దొరకక మనుషుని ప్రేమ దొరకక కట్టుకున్న భర్త ఆదరణ దొరకక అరణ్యములో ఒంటరిగా నిలిచిపోయి అరణ్యములో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ఆడుతూ కన్నీళ్ల మధ్య నిలిచిపోయిన ఆయమ్మను దేవుడు కనుగొన్నాడంటండి ఆ అమ్మను దేవుడు కనుగొని ఆ అమ్మతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు యమ్మ ఎక్కడికి వచ్చావు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి ఎక్కడికి వెళుతున్నావు అని ఆ అమ్మను అడిగారండి ఆ అమ్మ హృదయంలో ఉన్న మాట దేవునితో చెప్తుంది ఏం లేదండి నా కుటుంబాన్ని విడిచి నేను నమ్మి ఒక ఇంటిని ఆశ్రయించాను ఆ కుటుంబంలో ఏదో పని చేసుకుంటూ బ్రతుకుతున్నాను నేను ఏ రోజు కూడా ఆ ఇంటికి ఇళ్ళళ్ళు అవ్వాలని ఆ ఇంటికి యజమానురాలుగా మారాలని ఏ రోజు కూడా నేను కలలో కూడా కల కని ఉండలేదయ్యా కానీ ఏదో అనుకోకుండా అన్నీ జరిగిపోయాయి జరిగిపోయినందువలన ఇప్పుడు నేను ఇబ్బందులు పడుతున్నాను ఒకప్పుడు ఇబ్బంది లేదు ఎప్పుడైతే ఆ ఇంటికి ఇళ్ళాలుగా మారానో ఆ ఇంటి యజమానుడికి భారీగా మారానో మారిన నాటి నుండి నేను శ్రమపరచబడుతున్నాను ఈ శ్రమలో కట్టుకున్నవాడు నన్ను అర్థం చేసుకోవలేదు ఎంత చెప్పినా నా మాట వినలేదు ఇక ఎవరు నన్ను పట్టించుకుంటాడు కట్టుకున్నవాడే పట్టించుకోలేదు కట్టుకున్నవాడే ప్రేమను చూపెట్టలేదు కట్టుకున్నవాడే ఆప్యాయతను పంచలేదు కట్టుకున్నవాడే గర్భవతిని తెలిసి కూడా నేను చెప్పే ఏ మాట వినకుండా నన్ను విడిచిపెట్టారయ్యా ఇక ఎవరితో చెప్పుకోవాలి ఎటో వైపు వెళ్ళి బ్రతుకుదామా లేకపోతే చనిపోదామా అన్నట్లుగా నా యజమానురాలుని విడిచి నా ఇంటిని విడిచి నేను పారిపోయి వచ్చానయ్యా ఎవరితో చెప్పుకోలేదు నేను వెళుతున్నానని ఏదో నా ఆలోచనకు తగినట్లుగా నా మనసులో వచ్చిన ఆలోచన ప్రకారం నేను అడుగులు వేస్తూ వచ్చేశాను ఇప్పుడు ఎటు వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు ఒక మాటలు చెప్పాలంటే నిస్సాయస్థితులు పడిపోయాను ఆదరించేవాడు ఈ అరణ్యములో కనపడట్లేదయ్యా నా కన్నీరు తుడిచేవారు ఈ అరణ్యములు ఎవరు కనపడట్లేదు వంట దానిగా నిలిచిపోయానయ్యా నా అనుకున్న వారందరూ నాకు దూరం అయిపోయారు నా పరిస్థితి దారుణమైపోయిందని ఆ అమ్మ హృదయంలో ఉన్న ప్రతిదీ దేవునితో చెప్పడం ప్రారంభించింది అప్పుడు దేవుడు కూడా ఆ అమ్మతో ఒక మాట అంటున్నాడు చూడమ్మా నా మాట విను ఎక్కడి నుంచైతే వచ్చావో అక్కడికి తిరిగి వెళ్ళు ఎందుకంటే నేను నిన్ను కనుగొన్నాను నేను నీ పరిస్థితిని చూచాను చూచిన నేను నీతో చెప్తున్నా నేను నీకు పుట్టబోయే ఈ సంతతిని నేను విస్తారముగా ఆశీర్వదించబోతున్నాను విస్తారముగా నేను దీవించబోతున్నాను నా మాట విని నేను చెప్పినట్లు నువ్వు చేయి అని ఆ యమతో ప్రేమగా దేవుడు మాట్లాడటం ప్రారంభించాడండి ఆ సమయములో ఆదరించిన వాడు కంటికి కనపడకపోతే ఆదరించిన వాడు కంటికి కనపడినంత దూరం నిలిచిపోతే ఆదరించవలసిన వాడు అద్దరికీ చేరనివ్వకుండా తను దూరపరుస్తే తను నిర్మించిన దేవుడు తన ప్రక్క నిలిచి ఇప్పుడు ఆ తల్లిని బలపరుస్తున్నాడండి ధైర్యపరుస్తున్నాడు ఆమె కన్నీరు తురుస్తున్నారు లేనా నువ్వెందుకు కన్నీరు కారుస్తావు లేనా నువ్వెందుకు నేను లేనా ఈ సమయంలో నేను నీతో కూడా నడుస్తాను నీతో కూడా నిలుస్తాను నీకు పుట్టబోయే సంతతిని అత్యధికముగా నేను ఆశీర్వదిస్తాను నువ్వేం కంగారు పడగాకు ధైర్యం తెచ్చుకో నువ్వు అద్దైరపరచబడగాకు నా మాట విని నీవు తిన్నగా బయలుదేరి వెళ్ళు అని దేవుడు అరణ్యములో ఒంటరితనములో నిలిచిన ఆమెతో మాట్లాడిన తర్వాత దేవుని మాటల చేత ఆయమ్మ ధైర్యాన్ని పొందుకొని దేవుని మాటల చేత ఆయమ్మ ఆదరణ పొందుకొని దేవుని మాటల చేత ఆయమ్మ కన్నీరును తుడుచుకొని తిన్నగా బయలుదేరేటప్పుడు దేవునితో ఒక మాట ఉంటుంది అయ్యా ఈ అరణ్యములో ఒంటరిగా నిలిచిపోయిన నన్ను నీవు కనుగొన్నావు ఈ అరణ్యములో నరములు అడుతూ ఉన్న ఏ నరుడు కూడా ఈ అరణ్యములో తిరగడు అలాంటి స్థితిలో నేను నిలిచిపోయాను అలాంటి పరిస్థితుల్లో నువ్వు నిలిచి నీ మాటల చేత నన్ను ధైర్యపరిచి నా హృదయములో ఒక త్రాన పుట్టించి నా హృదయానికి ఒక నెమ్మదిని దయచేసి నన్ను బలపరిచావయ్యా ఈ అరణ్యములో ఎవరు కనుగొనలేని ఈ అరణ్యములో నీవు నన్ను కనుగొన్నావు నీ కనుదృష్టి నా మీద పడింది నీవు నన్ను ఓదార్చావు అంటూ ఆ అమ్మ దేవునితో ఒక మాట అంటుంది ఇప్పుడు ఆ మాట నేను చదువుతాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి ఆది కాండం పదహారవ అధ్యాయం పదమూడవ వాక్యం నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యహోవాకు పెట్టను ఏలయనగా నన్ను చూచిన వాణిని నేనిక్కడ చూచితిని కదా అని అనుకునేను చూడండి ఆ యమ్మ పరిస్థితులలో ఎవరూ ఆ ఎమ్మను చూడలేదు కనుగొనలేదండి ఆమె నిర్మించిన దేవుడు ఆకాశంలో వంగి తొంగి చూచి ఆమె పరిస్థితిని చూచి ఆమెను కనుగొని ఆమెను తెల్లగా చూస్తున్నాడు ఈ ఇబ్బందుల్లో బిడ్డ నిలిచిపోయింది ఈ ఇక్కట్ల మధ్య ఈ బిడ్డ నిలిచిపోయింది నేను వెళ్ళి ఈ బిడ్డ పట్ల అద్భుతం చేయాలి అని ఆమెను చూచి ఆమెను కనుగొని ఆమెను పరామర్శించి ఆమెను పలకరించి ఆమె హృదయానికి ధైర్యాన్ని కలగచేసి ఆమెను మరలా తన గృహానికి పంపిస్తున్నాడని పంపిస్తుండగా ఆగరంటది అయ్యా నీవు చూచే దేవుడవు నేను పడి ఉన్న స్థితిని నీవు చూచావు నేను ఓదార్పు పొందలేని పరిస్థితిని నీవు చూచావు నా కన్నీరుని నువ్వు చూచావు నా పరిస్థితిని నువ్వు చూచావు అని దేవునితో అంటుంది నువ్వు చూచే దేవుడవు ఏ పరిస్థితులలో ఏ మానవుడు నిలబడినా ఎలాంటి నిస్సాయస్థితులు ఏ వ్యక్తి నిలబడినా ఆ వ్యక్తిని నువ్వు చూచే దేవుడవు ఆ వ్యక్తిని నువ్వు కనుగొని ఆ వ్యక్తిని నువ్వు చూచే దేవుడవయ్యా అని ఆగురు దేవునికి ఒక పేరు పెడుతుందని నీవు చూచుచున్న దేవుడవు మన దేవుడు ఎవరు చూచేవాడు మన దేవుడు ఎవరు కన్నులుండి చూడలేని వాడు కాదు చెవులుండి వినలేని వాడు కాదు చేతులు చాపి ఆశీర్వదించలేని దేవుడు కాదండి కాళ్ళుండి నడవకుండా ఒక చోట స్థిరంగా ఉండేవాడు కాదండి మన దేవుడు ఎవరంటే కాళ్ళుండి నడవగలిగిన వాడు చేతులుండి చాపి ఆశీర్వదించగలిగిన దేవుడు కన్నులుండి చూడగలిగినవాడు నోరుండి మనసుతో ముద్దుగా మాట్లాడగలిగినవాడు చెవులుండి మనము మరపెడితే చక్కగా వినగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు అందుకే అంటుంది నీవు సమస్తమును చూచే దేవుడవయ్యా సమస్తము నీవు చూచుచు వారి మొరను వినగలిగిన దేవుడవు వారి యొద్ధకు రాగలిగిన దేవుడవు అని ఆగరు దేవునికి పేరు పెడుతుంది నీవు చూచే దేవుడవు నిజమే కదండి మన దేవుడు చూచే దేవుడు ఓ సేవకుడిగా ఈ ఉదయ కాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే మరి ఏ పరిస్థితుల్లో నువ్వు పడిపోయావో నాకు తెలియదండి నా అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టారా కట్టుకున్న భర్త నిన్ను విడిచిపెట్టారా కట్టుకున్న భార్య నిన్ను విడిచిపెట్టిందా ఒకవేళ తల్లిదండ్రులు పిల్లలకు భారమైపోయి పిల్లలు తల్లిదండ్రులు విడిచిపెట్టారా తల్లిదండ్రులు పిల్లలను విడిచిపెట్టారా ఒకవేళ ఏ పరిస్థితుల్లో నువ్వు కన్నీరు కారుస్తున్నావో కృంగిపోతున్నావో ఇబ్బందులు పడుతున్నావో పలకరించేవాడు లేడు ప్రక్కన అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో పడి గొప్పగా కోల్చబడి నువ్వు వేధిస్తున్నావో రోధిస్తున్నావో నాకు తెలియదండి ఒకవేళ ఈనాటి వరకు నీవు నమ్మిన వారే నేను విడిచిపెట్టారేమో ఈనాటి వరకు నీతో మాట్లాడుతున్నవాడే మౌనమైపోయాడేమో నిన్ను అద్దరికి చేరుస్తానని చెప్పిన వాడే నడి సముద్రంలో విడిచిపెట్టాడేమో ఎలాంటి ప్రభావాలు నీ చుట్టుముట్టి నీ కుటుంబాన్ని అలజడిని కలగచాస్తున్నాయో నాకు తెలియదు వాటన్నింటిని చూచి ఒంటరిగా నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నావా ఒంటరిగా నిలిచిపోయి ఆవేదన చెందుతున్నావా ఒంటరిగా నిలిచిపోయి ఇబ్బందుల మధ్య గొప్పగా కోల్చబడి ఒకవేళ ప్రాణము తీసుకోవాలని ఆలోచిస్తున్నావా భయపడవలసి నక్కర్లేదు నీ స్థితిని నా ప్రభు చూచాడు నువ్వు పడి ఉన్న స్థితి నా ప్రభు చూచాడు ఆగరు పడి ఉన్న స్థితిని చూచి ఆమెను ధైర్యపరచాడు కదా ఆగరు పడి ఉన్న స్థితిలో ఒకవేళ నువ్వు పడి ఉన్నావేమో ఆగరు కన్నీరు కార్చిన స్థితిలో ఉండినట్లుగా ఒకవేళ నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో ఆగరు విడిచిపెట్టబడినట్లుగా ఒకవేళ అందరి చేత విడిచిపెట్టబడి అందరి చేత మోసపోయి ఒకవేళ నలుగురిలో నవ్వుల తల దించుకొని నువ్వు బ్రతుకుతున్నావేమో నాకు తెలియదండి ఈ ఉదయ కలసం నా ప్రభు చెప్పకనే చెబుతున్నాడు నీవు పడి ఉన్న స్థితిని నా ప్రభు చూస్తున్నాడు నీ పడి ఉన్న స్థితిని నా ప్రభు ఆల్రెడీ చూచాడు చూచిన దేవుడు ఈరోజు నీతో చెప్పకనే చెబుతున్నాడు నేను నిశ్చయముగా ఆ స్థితిలోంచి నేను లేవనెత్తబోతూ ఉన్నాను ఆగర్ను ధైర్యపరచిన దేవుడు నిన్ను ధైర్యపరచబోతూ ఉన్నాడు ఆగర్ను మరల గృహమునకు నడిపించిన దేవుడు మరల నీ పూర్వ స్థితికి నా దేవుడిని తీసుకొని రాబోతూ ఉన్నాడు ఆగర్కు ధైర్యం ఇచ్చిన దేవుడు ఆగరిని విస్తరింపచేసిన దేవుడు తప్పక నిన్ను ధైర్యపరచి నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు ఉన్నాడు గనక ఏ విషయాలలో కూడా అధైర్యపడకుండా ధైర్యముగా ఉండు ఎందుకంటే నిన్ను చూచే దేవుడు నీ ప్రక్క ఉన్నాడు ఒకవేళ నువ్వు అనుకున్నావేమో వారు నన్ను చూడలేదయ్యా వీళ్ళు నన్ను చూడలేదయ్యా వారు నన్ను పట్టించుకోవట్లేదయ్యా అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తున్నావేమో ప్రపంచంలో ఎవ్వడు నిన్ను పట్టించుకోకుండా ఇబ్బంది లేదు నా అనుకున్న వారిని పట్టించుకోకపోయినా ఇబ్బంది లేదు నీతో ఉన్నవారు నువ్వు పట్టించుకోకపోయినా ఇబ్బంది లేదు నిన్ను పట్టించుకోగలిగిన దేవుడు నిన్ను చూస్తున్నాడు కదా నువ్వు పడి ఉన్న స్థితిలో ఉన్న నీ జీవితంలో నువ్వు లేవు ఆయన చూస్తున్నాడు కదా ఒకరు చూడవలసిన అవసరం ఏంటి సాక్షాత్ ప్రభువు అంటున్నాడు నేను నిన్ను చూస్తున్నాను కదా నేను నిన్ను కనుగొన్నాను కదా ఆ స్థితిలోంచి నేను లేవనెత్తుతాను భయపడకు అందుకే లేఖనంలో కూడా మరొక చోట ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి మన పితరులైన ఇస్రాయోలీలు ఇంచుమించుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో నలపబడుతున్నారు వారు ఎలా నలపబడుతున్నారంటే తల ఎత్తుకోలేక వారే మట్టి తెచ్చుకోవాలి వారే తెచ్చిన మట్టిని తొక్కాలి తొక్కిన మట్టిని ముద్ద చేయాలి ముద్ద చేసిన మట్టిని ఇటుకలు ఇటుకలుగా తయారు చేయాలి ఇటుకలుగా తయారు చేసిన ఆ ఇటుకలను తీసుకొని వెళ్ళి గొప్పగా పేర్చి వాటిని కాల్చాలి ఎంత కష్టమంటే అంత కష్టంలో వీరు ఉన్నారు ఆ కష్టంలో వీరు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేశారు అయ్యా మా కష్టాన్ని చూడకపోయావా ఇక పడినది ప్రయాస ఇంతేనా మేము పడుతున్న కష్టం ఇంతేనా పడి కష్టపడిన దానికి ప్రయోజనం లేకుండా పోతుంది అని మొరపెడితే సాక్షాత్గా దేవుడు అంటున్నాడు మోసే నా ప్రజల మొర నేను విన్నాను నా ప్రజలు పడుతున్న బాధను నేను చూస్తున్నానయ్యా చూడండి మన దేవుడు ఎవరు మనం బాధపడుతుంటే చూచి మౌనంగా ఉండేవాడు కాదు కదా మనము బాధపడి కన్నీరు కారుస్తుంటే నాకెందుకల్ని దాటిపోయేవాడు కాదు కదా దేవుడు ప్రజలు బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే దేవుడు ఒకటి అంటున్నాడు మోషే నా ప్రజలు పడుతున్న బాధ నిశ్చయముగా నేను చూచితిని ఐగుప్తీవులు కష్టపెడుతున్న ఆ కష్టమును నేను చూచాను ఆ కష్టమును నా ప్రజలు భరించలేకపోతున్నారు ఆ కష్టములోంచి నా ప్రజలను విడిపించుటకు నేను దిగు రాబోతున్నా దిగు ఉన్నాను ఇక నా ప్రజలు ఆ కష్టంలో ఉండకుండా నేను వారిని తప్పించబోతున్నాను అని వారి యొత్తకు వచ్చి వారి బాధను చూచి వారి యొత్తకు దిగువచ్చి వారి కన్నీరును తుడిచి వారిని విడిపించి శ్రేష్టమైన దేశానికి తీసుకుని వెళుతున్నారండి ఓ సావకుడిగా నేను కూడా మీతో చెప్పే మాట ఏంటంటే ఒకవేళ ఈనాటి వరకు హాగరు ఒంటరితనములు నిలిచిపోయి బాధపడినట్లుగా ఇస్రాయల ప్రజలు ఒంటరితనములో నిలబడిపోయిని ఇస్రాయెల ప్రజలు ఐగుప్తు దేశంలో నిలబడిపోయి ఇస్రాయేళ్లను ఐగుప్తులు పెడుతున్న బాధలు భరించలేక ఐగుప్తులు పెడుతున్న బాధలు భరించలేక ఇస్రాయేళ్ళు కన్నీరు కార్చినట్లుగా ఒకవేళ ఏ బాధను భరించలేక ఏ సమస్యను దాటుకోలేక ఏ పరిస్థితులు నువ్వు అధిగమించలేక ఒకవేళ ఈనాటి వరకు గొప్పగా కొల్చబడి కన్నీరు కారుస్తూ నీవు అలాగే విలపిస్తున్నావేమో అలాగే విలపిస్తూ అద్దరికి చేర్చబడలేక అలాగే అంధకారులకు దిగజార్చబడినట్లుగా నీ జీవితం మనుగడ కొనసాగించబడుతుందేమో నాకు తెలియదండి ఉదయం నా ప్రభు మీతో చెప్పమన్నారు ఓ సేవకుడికి నేను మీతో చెప్తున్నారు ఆ రోజు అరణ్యములో దేవుడు ఆగరును చూచినట్లుగా ఆ రోజు ఐగుప్త దేశములో ఇస్రాయల్ పడుతున్న కష్టమును చూచినట్లుగా ఆగరును చూచి ఆగరును ధైర్యపరిచి మరల వెనకకు తీసుకొని వచ్చినట్లుగా ఇస్రాయెల్ ప్రజలు పడుతున్న కష్టమును చూచి ఆ కష్టముల వారిని విడిపించి ఆశీర్వాదకరమైన చోటుకి తీసుకుని వచ్చినట్లుగా నిశ్చయముగా నీవు ఏ కష్టములో ఉన్నావో ఏ ఇబ్బందుల్లో ఉన్నావో ఏ ఇక్కట్లో ఉన్నావో నా ప్రభు ఈ దినము చూచి ఉన్నారు ఆయన నీతో చెబుతున్నారు నీ బాధను చూచిన దేవుడు నీ ఇబ్బందిని చూచిన దేవుడు నువ్వు పడుతున్న ప్రయాసను చూచిన దేవుడు నువ్వు పడుతున్న కష్టమును చూచిన దేవుడు నువ్వు ఇబ్బంది పడుతున్న ఆ ఇబ్బందుల మధ్యలో నలిగిపోతున్న నిన్ను చూచిన దేవుడు ఈ ఉదయ కలశంలో చప్పక్కన చెబుతున్నాడు భయపడకు నేను నీ పరిస్థితిని చూచాను చూచిన నేను నీకు పూర్వ వైభవం వరల కలగ చేయబోతున్నాను చూచిన నేను ఆ సమస్యల తప్పించబోతూ ఉన్నాను చూచిన నేను మీ బాధల మధ్యలో నుంచి మిమ్మల్ని విడిపించి ఆశీర్వాదకరమైన చోటికి నేను మిమ్మల్ని తీసుకుని వెళుతున్నాను అని నా దేవుడు ఈరోజు నీతో మాట ఇస్తున్నాడు ఒకవేళ నీ చేతి పని విషయంలో బాధపడుతూ వచ్చావా నీ వ్యాపార విషయంలో గొప్పగా కోల్చబడుతూ వచ్చావా నీ కుటుంబ పరంగా ఎన్నో శ్రమలు ఎన్నో అవమానాలు దిగ మృంగుతూ ఒకవేళ తల ఎత్తుకొని బ్రతకలేక ఈనాటి వరకు తల దించుకొని నీ ఉన్న చోట నడిపించబడుతున్నావా కంగారు పడగాకు మీ పరిస్థితులన్నిటిని నా ప్రభు చూచాడు మీ పరిస్థితులన్నిటిని చూచిన దేవుడు మీతో చెప్పక్కన చెబుతున్నాడు నిశ్చయముగా నేను మీ వద్దకు వచ్చి మీ సమస్యల మధ్యలో నుండి మీ బాధల మధ్యలో నుండి మీ ఇక్కట్ల మధ్యలో నుండి నేను మిమ్మల్ని అందరినీ విడిపించబోతూ ఉన్నాను మిమ్మల్ని అందరినీ తప్పించబోతూ ఉన్నాను ఇప్పుడు వరకు చూసిన శ్రమ ఇక మీదట నువ్వు చూడకుండా ఉండేదవుగాక ఇప్పటి వరకు కార్చిన కన్నీరు ఇక మీదట నీవు కార్చకుండా ఉండేదవుగాక ఇప్పటి వరకు పడుతున్న బాధ ఇక మీదట నువ్వు పడకుండా ఉండేదవుగాక ఈనాటి వరకు చూచిన ఏ శ్రమ ఇక మీదట నువ్వు చూడకుండా నా దేశ దేవుడు నీ శ్రమను నీ బాధను నీ ఇబ్బందులను చూచి నీ యొక్కకు దిగి వచ్చి వాటన్నిట్లోంచి నాదిని మిమ్మల్ని విడిపించునుగాక ఓ సేవకుడిగా మనసార మనస్ఫూర్తిగా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి ఈ దినము నుండి మీ కుటుంబాలన్నిటిని నా దేవుడు ఆశీర్వదించునుగాక బాధల మధ్య నుంచి తప్పించునుగాక వేదనల మధ్య నుంచి తప్పించునుగాక సమస్యల వలయాల నుంచి మీ మిమ్మల్ని మీ కుటుంబాలని విడిపించి నా దేవుడి క్షేమకరమైన చోట నిలబెట్టునుగాక ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాడు మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు ఈ విధంగా మరొక దినంలో మేము చేరి మిమ్మల్ని స్థుతించున్నట్లుగా మిమ్మల్ని ఆరాధించున్నట్లుగా మిమ్మల్ని ధ్యానించినట్లుగా మీరు చూపెట్టిన కృప కొరకై మీకు స్తోత్రము తండి ఆనాడు అరణ్యములో ఆగరును కనుగొని ఆమెను చూచారు ఆనాడు ఐగుప్తు దేశంలో ఇస్రాయలు పడుతున్న కష్టమును చూచారు చూచిన దేవుడవు మరలా ఆగరును ఆశీర్వదించినట్లుగా ఆగరుకు సంతోషం ఇచ్చినట్లుగా ఇస్రాయల్ను విడిపించి క్షేమకరమైన చోటికి తీసుకుని వచ్చినట్లుగా ఈ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతూ వచ్చారో ఎన్ని ఇక్కట్లు అనుభవిస్తూ వచ్చారో ఎన్ని శ్రమల పాలవుతూ వచ్చారో ఈ దినము నుండి ఈ ప్రజలను తప్పక మీరు విడిపించబోతున్నదికై కైమిక స్తోత్రం తప్పించబోతున్నది కైమిక స్తోత్రం వీరిని చూచారు చూచిన మీరు వీరికి చూచిన మీరు వీరికి విడుదలను మీరు కలగ మీకు కైమిక స్తోత్రాలు చెల్లిస్తూ ఏ సునామములు అడిగి వేడుకొనొచ్చు తండ్రి ఆమెన్ ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు పడుతున్న ప్రతి కష్టమును మీరు పడుతున్న ప్రతి ఇబ్బందిని ప్రతి ఇక్కట్లను నా దేవుడు చూచి మీ అద్దకు వచ్చి వాటన్నిటికీ విడుదలను కలగచేసి మీ కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించునుగాక